అన్న హాయ్ అన్న, రీసెంట్గా మాజీ ముఖ్యమంత్రి గారి కూతురు కల్వకుంట్ల కవిత గారు పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు.
ఆయన
దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఆమె అసలు సిన్సియర్ రాజకీయ నాయకులు కాదని కూడా పవన్ కళ్యాణ్ గారిని అన్నారు ఆమె. ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
సిన్సియర్ కాదండి, యాక్చువల్లీ సీరియస్
సీరియస్ పొలిటీషియన్ కాదు
సీరియస్నెస్గా పవన్ కళ్యాణ్ గారు రాజకీయం చేయట్లేదు అంటున్నారు. సో అనుకోకుండా ముఖ్య డిప్యూటీ సీఎం అయినా అనుకోవడం దాన్ని మేము యాక్సెప్ట్ చేయమండి. ఒక పవన్ కళ్యాణ్ అభిమానులుగా, ఏపీ ప్రజల ఓట్లకు కలిగినటువంటి ఒక ఏపీ ప్రజలుగా మేము ఒక మాట చెప్తాము. సో పక్క రాష్ట్రాల గురించి మాట్లాడేటప్పుడు మీ పార్టీ గురించి మీరు మాట్లాడుకోవాలని చెప్తున్నాను. సో కల్వకుంట్ల కవిత గారు ప్లీజ్ దయచేసి ఇలాంటి మాట ఇంకొక మాట రానియకండి ఇంకొకసారి. ఎందుకో తెలుసా, సీరియస్నెస్ అంటే సీరియస్నెస్ అంటే ఎలా ఉండాలండి? సీరియస్నెస్ అంటే ఇప్పుడు ఒక నాలుగు మడ్డలు, మూడు మానభంగాలు, లేకపోతే ఆరు ఆరు నెలలు జైలు, ఒక పది బేళ్ళు తీసుకొని వస్తేనే సీరియస్నెస్ అవుతుందా? లేదా లిక్కర్ స్కాము, భూ స్కాము, భూ వివాదం అన్నీ చేస్తే గాన సీరియస్నెస్ అవుతుందా? కాదు కదండి.
అన్న. మరో విషయం, అసలు పవన్ కళ్యాణ్ గారి మీద ఆమె అసలు అనాల్సిన పని ఏంటి
యాక్చువల్లీ అనకూడదండి. ఇప్పుడు ఒకటి అవతల పార్టీలు అనేటప్పుడు మన పార్టీ గురించి కూడా చూసుకోవాలి. ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు ఏం చెప్పారంటే, అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అసలు అనుకోకుండా ఏంటండి, దాదాపు పది సంవత్సరాల పాటు కష్టపడి పార్టీని నిలబెట్టుకుంటూ ఎవరైనా వచ్చి పార్టీని పెట్టి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు లేదా మహా అంటే నడపలేక వేరే దానిలో I mean వేరే పార్టీలలో మిక్చర్ చేసేస్తున్నారు. కానీ మా పవన్ కళ్యాణ్ అట్లా ఏం చేయట్లేదు. సో పార్టీని దగ్గరుండి కలుపుగోలుతనంతో ముందుకెళ్తున్నారు కొందరు కలుపుకొని. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆగస్టులో చంద్రబాబు నాయుడు గారు జైల్లో పడితే దగ్గరుండి పార్టీని తన చేతుల మీద తన భుజస్కంధాల మీద వేసి నడిపించి ఒక పార్టీ అధికారంలోకి రావడానికి ట్రై చేశాడు. హండ్రెడ్ పర్సెంట్ కష్టపడ్డాడు. అలాంటి వాడు అలాంటి వారిని ఇలాంటి మాటలు అనడం తప్పండి. ప్లీజ్ దయచేసి కల్వకుంట్ల కవిత గారు ఇంకొకసారి ఇలాంటి వాక్యాలు చేయకూడదని మా పవన్ కళ్యాణ్ పైన మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ మాటలను ఎలాంటి మాటలు ఇలాంటి మాటలు మేము యాక్సెప్ట్ చేయమండి.
అన్న? చాలా మంది ఇప్పుడు జనసేన ఎవరైతే నాయకులు ఉన్నారో ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అవ్వచ్చు, ఓటర్స్ అవ్వచ్చు, ఆయన సైన్యం అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నారు. Is a fan గా మీరేమంటారు?
కంపల్సరీ క్షమాపణ అనేది ఇప్పుడు ఒక సామాన్య వడ్డు అయిపోయిందండి. ఎట్లా అంటే ఒక మాట అంటే తక్కువ ఇంకొకసారి క్షమాపణ క్షమాపణ అవసరం లేదండి. ఇంకొకసారి మేము అనము. పవన్ కళ్యాణ్ గారైనా సరే ఎవరైనా సరే ఏదైనా సరే అడ్డగోలైన మాట మాట్లాడినప్పుడు ఇంకొకసారి మాట్లాడము, దయచేసి మేము మాట్లాడము, అతని గురించి ఇంకొకసారి ఆ ప్రస్తావన తీసుకురాము అని దాని మీద ఒక మాట క్షమాపణ ఏం అవసరం లేదు. ప్రతిసారి క్షమాపణ చెప్పుకుంటూ పోతే అటు కొన్ని వందల సార్లు క్షమాపణ చెప్పాల్సింది వస్తుంది. ఇప్పుడు కవిత గారు ఏంటంటే అనుకోకుండా ఆయన అనుకోకుండా ఆమె అన్నది మాట. పవన్ కళ్యాణ్ గురించి తెలియదండి. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో కానీ అంతుంది, ఇప్పుడు నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ పవన్ కళ్యాణ్ గురించి అందరికీ తెలుసు. ఆయన సీరియస్గా లేకుంటే అసలు పార్టీ డిప్యూటీ సీఎం అయ్యేటాడండి. అనుకోకుండా సీఎం డిప్యూటీ సీఎం కావడం ఏంటండి?
ఆమెకు కొంచెం ఉండాలి, తెలుసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు కాదండి, అసలు మన మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఒక మాట అన్నది. మెగాస్టార్ చిరంజీవి గారు మావారు, మా వాళ్ళు మా వాళ్ళు అని అని చెప్పేసి, అలాంటి మా వాళ్ళు అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి తమ్ముడే కదండి పవన్ కళ్యాణ్ గారు. మళ్ళీ మీ వాళ్ళు కాకుండా ఎట్ట పోతుంది? ఎన్నో సందర్భంలో మా వాళ్ళు మా వాళ్ళు అన్నది మెగాస్టార్ చిరంజీవి గారిని, మా అభిమాని హీరో మా వాళ్ళు అని. అలాంటిది అదే అంటారు. ఏమంటారంటే శత్రుత్వము, ఈర్ష్యతత్వము, ద్వేషతత్వము ఎక్కడో ఉండదండి, రిలేటివ్లో ఉంటుంది. సో అది గమనించాలి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే కల్వకుంట్ల కవిత గారు ఇంకొకసారి పవన్ కళ్యాణ్ పైన అలాంటి కామెంట్ చేయకూడదు. మీ పార్టీ ఏంటో మీరు చూసుకోండి, వాళ్ళ పార్టీ ఎట్లా సక్సెస్ఫుల్గా నడుస్తుంది, మీ పార్టీ ఎక్కడుందో ఒకసారి చూసుకోండి. మేము ఆమెను తిట్టట్లేదు, ఆమె మీద అనుచిత వ్యాఖ్యలు చేయడానికి మేము రాలేదండి ముందుకు. మేము పవన్ కళ్యాణ్ గారిని అన్నందుకు ఒక మాట చెప్తున్నాం, దయచేసి ఇంకొకసారి అనకుండా జాగ్రత్తగా ఉండండి. Thank you so much.
అన్న.